స్వామి స్వామి శరణం స్వామి. ముందుగా స్వాములందరికీ స్వామి శరణయ్యప్ప. నేను మునుకుంట్ల శ్రీధర్ గౌడ్ స్వామి. నాది పద్దెనిమిదవ మహాపడి పూజ రేపు మా లష్కర్ గూడ స్వగృహం నందు పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా చేస్తున్న స్వామి. ఈ మండలంలోని, పక్క మండలంలోని హయత్ నగర్ మండలం, ఇబ్రాహీంపట్నం మండలం, ప్రతి ఒక్క మంచాలి ఆచారం, ప్రతి ఒక్క మండలం నుంచి ప్రతి ఒక్క స్వాములు, గురుస్వాములు, కన్య కత్తి గంట గల గురుస్వాములు ప్రతి ఒక్కరు వచ్చి నా యొక్క పూజలో అయ్యప్ప స్వామి వారి తీర్థప్రదానం స్వీకరించి నన్ను ఆశ ఆశీర్వదించవలసిన కోరుచున్నాం స్వామి. ప్రతి ఒక్కరు వచ్చి ఖచ్చితంగా రావాల్సిన కోరుచున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి, మా గురుస్వాములు, మా లష్కర్ కూడా సన్నిధాన గురుస్వాములు, అబ్దుల్లాపూర్మెట్ మండల జెడ్పీటీసీ మా మామగారు అసలు బింగి దాస్ గౌడ్ గారు, ఆయన సన్నిధాన గురుస్వామి. అలాగే మా నగేష్ గురుస్వామి వారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద రంగారంగ వైభవంగా జరుగుతుంది స్వామి కార్యక్రమం. అలాగే మేము మాలధారణ వేసి ప్రతి సంవత్సరం ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు కూడా ఏ మాట తప్పకుండా, ఏ అది తప్పకుండా ప్రతి సంవత్సరం మాలధారణ హయత్నగర్ అయ్యప్ప స్వామి టెంపుల్లో హయత్నగర్ మాల వేసుకుంటాం స్వామి. అక్కడ గుజ్జల జనార్దన్ గురుస్వామి, అలాగే శంకరెడ్డి గురుస్వామి, కొండలరెడ్డి గురుస్వామి, యాదగిరి గురుస్వామి వారి ఆధ్వర్యంలో మాలధారణ వేసుకుంటాం స్వామి. వాళ్ళ ఆధ్వర్యంలో రేపు గుడి నుంచి కూడా మాకు వచ్చి సన్మానం చేస్తారు స్వామి. అలాగే మాకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వాములకు ఆ యొక్క అయ్యప్ప స్వామి మహా ప్రసాదం ఏంటంటే అయ్యప్ప స్వామి దండకం. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన స్వామి యొక్క దండకం అంటే అయ్యప్ప స్వామికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయిపోయింది స్వామి. ఆ గుడి నుంచి మాకు ఆ గురుస్వాములు తీసుకురావడం జరుగుతుంది స్వామి. ప్రతి ఒక్క స్వాములకు స్వామి పేరు పేరున అందరికీ ఇదే నా ఆహ్వానం అనుకొని తప్పకుండా వచ్చి నన్ను ఆశీర్వదించి అయ్యప్ప స్వామి తీర్థప్రసాదం స్వీకరించవలసిన కోరుచున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ మా పక్కనే అబ్దుల్లాపూర్ మెట్టు మండల్ చౌరస్తా నుంచి ఒక వన్ కిలోమీటర్ స్వామి మా లష్కర్ విలేజ్. అక్కడనే మా సద్గురు నందు మేము ఒక అయ్యప్ప స్వామి మహాపడి పూజ రేపు ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అయింది స్వామి. ప్రతి ఒక్కరు అయ్యప్ప స్వామి, ప్రతి ఒక్కరు గురుస్వామి అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.